హాయ్ అనిల్ గారు.
హాయ్ ఫ్రెండ్స్, Yanam వెళ్తున్నాం అండి.
ఎక్కడికి వెళ్తున్నారు? దేనికి?
యానంలో మన రాష్ట్రం కన్నా యానంలో డీజిల్ రేట్ బాగా తక్కువ.
తక్కువ. డీజిలే కాదు, అన్ని తక్కువే.
I'm a good guy. So ఏంటంటే నేనేమో డీజిల్ కోసం వెళ్తాను. వెళ్ళేటప్పుడు ఎట్లా అంటే పిల్లలు కొద్దిగా వేరే పనుల మీద వెళ్ళే వాళ్ళని ఎక్కించుకెళ్తాను అనమాట.
డీజిలే కాదు, అన్ని తక్కువ. అందుకని ఇంకా ఏమన్నా చౌకగా దొరికితే తెచ్చుకుందామని.
ఆ అన్ని తక్కువ కోసం వాళ్ళు వస్తారు కాదు, ఆ అన్ని తక్కువ కోసం వాళ్ళు వస్తారు, నేనేమో డీజిల్ తక్కువ అని నేను వెళ్తాను.
చవక చవక.
సో అట్లా వెళ్ళే దారిలో ఇట్లా సాయం చేస్తుంటాను పిల్లలందరికీ. మరి ఆ అన్ని తక్కువ ఏంటో చూద్దాం కొద్దిసేపట్లో.
సో
Diesel
diesel కొట్టించుకోవడానికి మాత్రమే.
diesel diesel, yes diesel.
diesel డీజిలే, డీజిలే. పెళ్లి కొడుకు వాళ్ళకి రూమ్స్ చూద్దామని Yanam అయితే వెళ్ళాము. సో పనిలో పని అయిపోతుందని అనిల్ గారు డీజిల్ కొట్టించుకుందామని ఫిక్స్ అయిపోయారు. ఒకసారి చూడగానే Pushpa3 shooting జరుగుతుందా అనుకున్నాను దూరం నుంచి. తీరా చూస్తే ఇవి ఒరిజినల్ కాదండి, Pushpa2లో వాడినవి డెకోర్ కోసం పెట్టారు. చాలా బాగుంది, క్లాస్ గా ఉన్నాయి. చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. Yanam బీచ్ అయితే ఈవినింగ్ టైమే చూడగలం. మేము అరౌండ్ 1 o'clock వెళ్ళాము. అసలు ఆ వేడికి తట్టుకోలేక ఐస్ క్రీమ్స్ తీసుకుని మేనేజ్ అయితే చేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఓకే, మరి రేపు కలుద్దాం. బాయ్.